హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను అవి పెద్దగా తినను అని సమాధానమిచ్చాడు సూర్య. అతను తినే వరకు ఉండి హ్యాండ్ వాష్ చేసుకుని ఇద్దరు బెడ్ మీద కూర్చున్నారు. మహా దిక్కులు చూస్తూ సూర్యని చూసింది. ఫోన్లో తలదూర్చాడు. ఒక 5 నిమిషాలు అతను ఏమన్నా మాట్లాడతాడేమో అని చూసింది. కానీ మాట్లాడలేదు. ఇంతలో లోపలికి వినిత రావటంతో చిన్నగా నవ్వి పైకి లేచింది మహా. భోజనం చేశారా? నవ్వుతూ అడిగింది వినిత. ఇప్పుడే తిన్నాం వదిన, రండి కూర్చోండి. కూర్చుంటాను కానీ ఇప్పుడు కాదు, ముందు మీ ఇద్దరూ మజ్జిగ తాగండి అని మజ్జిగ గ్లాసులు టేబుల్ మీద పెట్టి నవ్వుతూ బయటికి వెళ్ళింది. సూర్యగారు మజ్జిగ తీసుకోండి అని గ్లాస్ ముందు పెట్టింది. ఇప్పుడే కదా మహా భోజనం చేసింది, అప్పుడే మజ్జిగ అంటే నా వల్ల కాదు, నువ్వు తాగు అన్నాడు సూర్య. కొంచెమైనా తాగండి, కడుపులో చల్లగా ఉంటుంది అని అతని ముందు తాగమన్నట్లు గ్లాస్ పెట్టింది మహా. తప్పక గ్లాస్ తీసుకొని తాగాడు. ఖాళీ గ్లాస్ పక్కన పెట్టగానే ఆశ్చర్యంగా చూసింది మహా. తాగను అంటూనే మొత్తం మజ్జిగంతా తాగాడని తను మజ్జిగ తాగి కూర్చుంది. ఏదన్నా మాట్లాడతాడేమో అనిపించింది అని చూసింది. కానీ అతని ధ్యాసంతా ఫోన్ మీదనే ఉంది. 1, 2, 3, 4 నిమిషాలైనా అతని దగ్గర నుంచి ఊ అన్న మాట రాలేదు. కనీసం పక్కన మనిషి ఉందన్న ఆలోచన రాలేదు. మహాకి మాట్లాడదాం అన్న ఎక్కలేని భయం కంగారు మొదలైంది. మనం లోపలికి వచ్చి చాలాసేపు అయింది, ఇంకా వెళ్దామా అని ఫోన్ జేబులో పెట్టాడు. ఆ మాటకి మహామొహంలో నిరుత్సాహం. పదండి అని ముందుకు నడిచింది. ఆమె వెనకే నడుస్తూ మహా మృదువుగా పిలిచాడు. ఏంటి సూర్యగారు అని అక్కడే ఆగింది. ఇంతలో మహావదనలు రావటంతో సూర్య బయటికి వెళ్ళిపోయాడు. మహా భోజనం చేశారా ఇద్దరు అని నవ్వుతూ అడిగారు మహా చిన్న వదిన పెద్ద వదిన. చేశాం వదిన అంది బెడ్ మీద కూర్చొని. ఏమైంది మహా డల్గా ఉన్నావు అని ఆమెకి ఇరువైపులా కూర్చున్నారు వదినలిద్దరూ. అబ్బే లేదు వదిన, అందరూ భోజనం చేశారా అని అడిగింది. ఇంకా లేదురా, బయట మామయ్య వాళ్ళు కట్నం డబ్బులు ఇస్తున్నారు, ఫ్యామిలీ అంతా ఒకేసారి భోజనం చేయొచ్చని మేం తినలేదు. చెప్పు ఇంతసేపు లోపల ఏం చేశారు అని మెల్లగా అడిగింది. ఏం చేశాం వదిన, భోజనం చేసి కూర్చున్నామంది. ఏంటి అని ఇద్దరు అయోమయంగా చూశారు. ఆ అవును నిజం అంది మహా. సూర్య నీతో ఏం మాట్లాడలేదా? నమ్మలేక అడిగారు. లేదు వదిన, నాతో ఏం మాట్లాడలేదు. పోనీ నువ్వైనా మాట్లాడావా అని ఇద్దరూ ఒకేసారి అడిగారు.
ఉచ్ లేదు వదిన, ఎందుకో తెలియదు, చాలా భయం వేసింది అంది. భయం ఎందుకు? తను ఎలానో నీ భర్త కదా, కనీసం ఫోన్ నెంబర్ అయినా తీసుకున్నారా లేదా అని అడిగినది వాళ్ళ పెద్ద వదిన. లేదు వదిన, ఆయన అడగలేదు, నేను అడగలేదు. నేను ఆయనతో మాట్లాడదాం అనుకున్నాను, కానీ ఆయన ఫోన్ చూసుకున్నారు అని చెప్పింది. మహా మాటలకి ఇద్దరూ తల కొట్టుకున్నారు. పిచ్చి మాలోక, నీకు విషయం తెలుసా? నిశ్చితార్థం నాడు మీ అన్నయ్య నాకైతే ముద్దు పెట్టి మరీ హగ్ చేసుకున్నాడు తెలుసా అంది. ఏంటి వదిన నువ్వనేది? నోరు తెరిచి మరీ షాక్ అయింది మహా. అవును, ఇంతకీ ముద్దెక్కడ పెట్టాడు అన్నయ్య? అయోమయంగా అడిగింది మహా. నిజం చెప్పాలంటే మహాకి ఇలాంటి విషయాలు పెద్దగా తెలియదు. ఇంట్లో వంట చేసుకోవడం, ఇంటిని చక్కబెట్టుకోవటం, ఇదే తన ప్రపంచం. పోనీ ఫ్రెండ్స్ లవ్ స్టోరీస్ అంటే ముందే భయం. అందరికీ దూరంగానే ఉంది మహా. ఇంకా ఎక్కడ పెదవుల మీద సిగ్గుపడుతూ చెప్పింది వాళ్ళ వదిన. అయ్యో వదిన, మీరు పెళ్లి చేసుకోకుండా అంత దూరం వెళ్ళిపోయారా? కంగారుగా అడిగింది మహా. మహా మాటలకి వదినలిద్దరూ నవ్వుకున్నారు. మహా పెళ్లికి ముందు ఫోన్లో చాటింగ్, మాట్లాడుకోవటం ఇవన్నీ స్వీట్ మెమరీస్. మ్యారేజ్ అయ్యాక లైఫ్ బాగుంటుంది. ఇప్పుడే మీరు ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. చూడు, సూర్యకి మొహమాటం ఎక్కువ, నీకు సిగ్గు ఎక్కువ. ఇలా అయితే కష్టం మహా. ఏదోటి చేసి నువ్వు సూర్యతో మాట్లాడు అని తన వదినలు చెప్పగానే తలూపింది. మీరేంటి దీని దగ్గర కూర్చొని కబుర్లు చెప్తున్నారు, బయటికి రండి అని విమల అనగానే అందరూ బయటికి వచ్చారు. పెద్దల దగ్గర కూర్చొని ఉన్నాడు సుభాష్. అత్తమ్మ ఏమైంది, పెద్దలందరూ వచ్చారు అని అడిగింది మహావదిన. మామయ్య కట్నం ఇస్తున్నారా, అందుకే పెద్దలు వచ్చారు, వాళ్లకు మజ్జిగ ఇస్తారని మిమ్మల్ని పిలిచాను అంది విమల. సరే అత్తమ్మ అని కోడళ్ళిద్దరూ వంటగదికి వెళ్ళగానే మహా చుట్టూ చూసింది. సుబ్బు పక్కన కూర్చొని నవ్వుతూ మాట్లాడుతున్నాడు సూర్య. ఎందుకో మహాకి బాధ కలిగింది. అసలు ఈయనేంటి నాతో ఏం మాట్లాడటం లేదు, లోపల సరిగా కూడా ఉండలేదు. మా మామయ్య దగ్గర జోకులు వేస్తూ మరీ నవ్వుకుతున్నారు. ఆయనకి నేనంటే ఇష్టం లేదా, లేదంటే నాతో మాట్లాడడానికి ధైర్యం సరిపోలేదా మనసులోనే అనుకుంది. వీర్రాజు, మీ తరపున పెద్దలు ఎవరొచ్చారు అని సుభాష్ తరపున పెద్దలు అడిగారు. ఇద్దరు వచ్చారండి అని నవ్వుతూ వీర్రాజు వాళ్ళని కూర్చోబెట్టారు. నమస్తే అండి, కట్నం 2 లక్షలు మాట్లాడారు. ఇచ్చేటప్పుడు పెద్దలుంటే బాగుంటుంది కదా అని ఈరోజు అందరినీ పిలిపించాను, తీసుకోండి కట్నం అని మహా తరపున పెద్దలు సుభాష్ వైపు చూసి, ఆలస్యం ఎందుకు సుభాష్, కట్నం ఇచ్చేయ్.
ఇస్తాను బాబాయ్ అని చుట్టూ చూశాడు. సుబ్బు సూర్య దగ్గర ఉండటం చూసి, రేయ్ సుబ్బు! ఆ బావా అంటూ కంగారుగా ముందుకు వచ్చాడు. ఎవరికి ఏమీ అర్థం కాక ఆశ్చర్యంగా చూశారు. నాకు బామర్దే కాదు, వీడు నా కొడుకుతో సమానం. సుబ్బు బాబాయ్ వాళ్ళతో కలిసి కట్నమివ్వు అని డబ్బు కవర్ చేతిలో పెట్టగానే సుబ్బు కంట్లో నీళ్లు తిరిగాయి. పెద్దలు ఇటు బంధువులు అందరూ ఉన్నా తన బావ తనకి అంత విలువ ఇచ్చేసరికి సుబ్బుకి నోట మాట రాలేదు. బాబాయ్ కట్నం మీ అందరూ కలిసే వాళ్ళ చేతికి ఇవ్వండి అని సుభాష్ అక్కడే కూర్చున్నాడు. తన బావ వైపు అభిమానంగా చూసి పెద్దలతో కలిసి కట్నం ఇచ్చాడు సుబ్బు. అతని ఆనందం అంతా ఇంతా కాదు. సుబ్బు మనసులో సుభాష్పై ఉన్న ప్రేమ రెండింతలు ఎక్కువైంది. పెద్దల సమక్షంలో కట్నం తీసుకున్నారు వీర్రాజు కుటుంబం. మరి ముహూర్తాలు ఎప్పుడు పెడతారు అని పెద్దలు అడిగారు. ఇక్కడ పంతులు గారు ఉన్నారు కదా సుభాష్, ఏమంటారు? పెళ్లి ముహూర్తం ఇప్పుడు పెట్టిద్దామా అని అడిగాడు వీరేశం. ఎలానో నిశ్చితార్థం జరిగింది కదా, లేట్ చేసినా బాగోదు. అందరూ ఇక్కడే ఉన్నారు కాబట్టి ముహూర్తాలు పెట్టించేద్దాం అని సుభాష్ అనగానే సూర్య అసహనంగా చూశాడు.